సబ్జెక్ట్ ఉంది కదా మాకు. మీరు ఇటు రాండి సార్, వాళ్ళిద్దరు కూర్చోబెడతాను.
ఆయన ఏం చెప్పలేదు మీకు?
అసలు మనం ఉదయాన్నే తెలిసింది ఈ విషయం.
అవునా?
ఉదయం ఫోనే నేను ఫాలో అవుతాను.
సబ్జెక్ట్ ఉంది కదా మాకు. మీరు ఇటు రాండి సార్, వాళ్ళిద్దరు కూర్చోబెడతాను. ఆ వీడియోస్ కూడా పంపండి సార్, అవి వీడియోస్ కూడా. నిద్ర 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 కూర్చోమ్మా.
కూర్చుంటే కూర్చుంటే మాట్లాడండి.
10 లక్షలు ఉండింది. ఒక అమ్మిది 40,000 ఉండింది.
మీరు ఎట తెలుసుకున్నారా?
40,000 40,000.
ఎట తెలుసుకున్నారా?
ఏమంటే ఒక బుక్ ఏమంటే ఎల్ఐసీలు కట్టాలంటే డబ్బులు లేవు ఇంట్లో. ఇంక ఈ నెల ఈ చెయ్యి వణుకు సంతకం పెట్టలేకపోయాడు.
పెట్టలేము. ఉమ్,
డాక్టర్ కాడికి పోయి నేను స్టేట్మెంట్ తెస్తే అప్పుడు పెట్టిస్తానండి. అట్ట 2-3 నెలలు జరిగిపోయింది. ఆమెను వాళ్ళు ఇంకా రాలేదు, ఇంకా పెట్టలేదు, ఇంకా రాలేదని. ఆమెను ఒకసారి మాకు బొత్తిగా డబ్బులు లేవంటే 80,000 ఒకరోజు తెచ్చిచ్చింది.
ఉమ్,
ఒకరోజు ఖర్చులకు కూడా డబ్బులు లేవు, నేను పొదుపు పోటీ కట్టాలంటే 5,000 ఒకరోజు తెచ్చిచ్చిండు. మళ్ళీ ఏమంటే ఈయన ఫోన్ చేసిన మా అల్లుడికి, అదేంది అట్టేంటికి ఇస్తారు ఆయన బెదిరిస్తుంది సార్, సార్ అట్ట అనగాకు, నేను తెచ్చిస్తాను రేపు ఆదివారం కాదు సోమవారం కరెక్ట్గా తెచ్చిస్తాను.
ఉమ్,
మీరు ఇప్పుడు దాకా మీరు వెంటనే ఆడికి పంపమని చెప్పిండు.
ఉమ్,
మేమేమంటే ఆడికి పోయినాం. పోస్ట్ ఆఫీస్కి పోతే వాళ్ళు ఏమంటే, అమ్మ ఇది ఏం పిచ్చిదానమ్మా నువ్వు వచ్చేతే మేము ఇస్తాం కదా, ఆయన చేతికి నమ్మకంగా రాసి ఇచ్చి ఎట్టిచ్చినావు నువ్వు అంటే, ఆయన అట్ట ఉందా, ఆయన రాలేకపోయా, నిన్న కూడా వాళ్ళు వచ్చి నేను కాడ సంతకాలు పెట్టుకోపోయింది ఆ డబ్బులు డ్రా చేసేదానికి కూడా.
ఉమ్. అవునులే.
ఆయన రాలేకపోయినా నమ్మకం ఫస్ట్ తెచ్చిస్తలేని మేము అనుకున్నాం. మేము ఎప్పుడు డ్రా చేయము, కట్టేది మళ్ళీ తీసేసేది, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నాము. అవి ఏం చేయకుండా ఈయన వచ్చిన వాళ్ళ నుంచి ఏనామో సంవత్సరానికి ఒకసారి చేస్తున్నాడు.
ఉమ్.
సంవత్సరం వచ్చిన పాటు తీసేది, మళ్ళీ 6,000 వస్తుంది అంటే 6,000 వస్తే లక్షకి అది మళ్ళీ తిరగేస్తున్నది. అట్టే చేసి బెదిరిస్తున్నాడు. నాకు తెలియదు అవన్నీ కూడా. ఇప్పుడు వంట డబ్బులు వచ్చినా 10 ఎకరాలు పైన ఉన్నాయి కదా, వంట డబ్బులు వచ్చినా ఊరు ఇల్లు వచ్చింది ఊరు ఎగ్గొడుతులేమో ఆడేస్తే ఉంటుందిలే నా నమ్మకం తెలుసా.
అన్నీ అడ్డా పెట్టుకుంటున్నారు.
అటు దాచిపెట్టుకుని ఇప్పుడు ఆలోచించి కాదు. రేపు.